నమస్తే అండి. గార్డెన్లో కనిపిస్తున్న కొన్ని ఔషధములను కలిగినటువంటి చెట్టు హిందీలో కచ్చనాల్ కచ్చనల్ అని, సంస్కృతంలో దేవకాంచన్ అని, సైంటిఫిక్ నేమ్ బాహినియా పర్పూరియా అని పిలుస్తారు. పర్పుల్ ఆర్చిడ్ ట్రీ ఒక అన్యదేశ ఉష్ణమండల చెట్టు. ఇది చాలా కాలం పాటు వికసిస్తుంది. ఈ పుష్పాలు సువాసన గల క్లాసిక్ ఆర్కిడ్ వంటి పుష్పాలు శరదృతువులలో ఆకులు రాలడానికి ముందు ఈ చెట్టు అనేక ఆకర్షణీయమైన మరియు ఆహ్లాదకరమైనవిగా ఉంటాయి. పుష్పాలు రేఖలు ఒక ఆర్చిడ్ను పోలి ఉండేలా అమర్చబడినట్టు ఉంటాయి. పుష్పాలు సెప్టెంబర్ నుండి జనవరి వరకు పూస్తాయి. అలాగే కొన్ని చెట్లు ఈ కుటుంబానికి చెందిన మరొక రకమైనవి పుష్పాలు తెల్లటి రంగులో పూస్తాయి. ఈ చెట్టు పుష్పాలు అలంకరణ కోసం ఎక్కువగా పెంచుతూ ఉంటారు. ఇందులోని కొన్ని భాగాలను ఔషధాలను వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయంటే, లేతగా ఉన్న ఆకులను కోరింత దగ్గు, ఉదర సంబంధిత వ్యాధుల నివారణకు ఉపయోగించబడుతుంది. అలాగే చర్మం పైన వాపులు, గాయాలు, నోటిపోత సమస్యలకు పౌల్టీస్ తయారీలో కూడా ఉపయోగించబడతాయి. అలాగే ఈ చెట్టు సాంప్రదాయకంగా డ్రాప్సీ నొప్పి, రోమాటిజం మరియు మూర్ఛ వ్యాధులకు సెప్టిసిమియాలో ఉపయోగించబడుతుందని వైద్యులు చెబుతున్నారు. ఔషధ ప్రయోజనాలున్న Devakanchanam మొక్క ఆయుర్వేద చికిత్సలో చాలా ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్న మూలికల చెట్టు. పుష్పాలు, ఆకులు మరియు బెరడు, కాయలు అన్నీ ఔషధ గుణాలున్నవే. డయేరియా, చర్మ వ్యాధులు, మధుమేహం, హెమోరాయిడ్స్ వంటి వ్యాధి సమస్యలకు చికిత్సగా ఆయుర్వేదంలో ఉపయోగపడతాయి. అలాగే ఈ ఆకుల కషాయం తలనొప్పిని తగ్గిస్తుంది. ఆకులను ముద్దగా నూరి రసం తీసి చర్మంపై పుండ్లు, గాయాలు ఉన్న చోట రాస్తే త్వరగా మానిపోతాయి. మరియు శరీరంపై దురదలు, తామర వంటి సమస్యలకు కూడా ఈ ఆకు మిశ్రమాన్ని రాస్తే మంచి ఫలితం ఉంటుందని పేర్కొనబడి ఉంది.